హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అక్కడ గౌరీ పూజ కంప్లీట్ చేసుకొని అయితే భూమి రెడీ అవ్వడానికి రూమ్కి వెళ్తూ ఉంటే అక్కడ సడన్గా అంటే మీరా మరియు శారద, కేపీ ముగ్గురు ఒకే దగ్గర మీటింగ్ పెట్టారనమాట. ఏంటి మీరా వీళ్ళు ముగ్గురు ఎందుకు నించున్నారు అక్కడ అనేసి భూమి అక్కడ దూరం నుంచి చూస్తూ ఉంటే శారద మరియు కేపీ ఇద్దరు సంతకం పెట్టి విడాకులు అనే వార్త అయితే వినేస్తుందనమాట. వినగానే అక్కడ సైలెంట్గా నించుని బాధపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే సడన్గా ఏం జరిగింది అంటే, కేపీ అక్కడి నుంచి సంతకం పెట్టేసి వచ్చేసే తర్వాత మా కేపీనైతే భూమి అక్కడ పక్కకి లాక్కెళ్ళిపోతుందనమాట. ఏంటమ్మా ఏంటమ్మా అంటూ ఉంటే, ఏం లేదు మావయ్య అక్కడ మీరు అంటూ ఉంటే, ఏం లేదమ్మా ఏదో అంటే మీ మీరా అత్తయ్య ఏమనింది అంటే, మీ శారద అత్తయ్యని నన్ను ఇద్దరిని మాట్లాడొద్దు, దూరం దూరంగా ఉండాలి అనేసి అడుగుతూ ఉంది అని అంటే, మావయ్య ఇంకా దాచిపెట్టద్దండి మావయ్య, నేను మీరు విడాకులు తీసుకునేది మీరు మాట్లాడిండే మాటలు మొత్తం వినేశాను అంటే, కాదమ్మా అదేం కాదు అంటూ ఉంటే, మావయ్య మరి మీరా అత్తయ్య మీరిద్దరు టిష్యూ పేపర్ మీద సంతకం పెడితే ఇస్తేనే నేను చేయిలు తుడుచుకుంటాను అనేసి అనిందా మావయ్య. ఎందుకు మావయ్య ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు, నాకు నిజం ఏదో తెలియాలి మావయ్య అంటూ ఉంటే కేపీ అయితే, వద్దమ్మా ఇప్పుడే పెళ్ళి పెట్టుకున్నావు, ఇప్పుడు ఇంకో కాసేపట్లో పెళ్ళైపోతుంది, నువ్వు దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అమ్మా భూమి, వెళ్ళు నువ్వు రెడీ అయిపో అంటూ ఉంటే కేపీ భూమి అయితే లేదు మావయ్య నాకు ఆ నిజం ఏదో తెలియాలి అంటూ ఉంటే కేపీ అయితే వద్దమ్మా దాన్ని తెలుసుకొని ఏం చేస్తావమ్మా, అది ఇప్పుడు అది జరిగిపోయిండే కథ, ఇప్పుడు జరగాల్సింది మీ పెళ్ళి, ఆ పెళ్ళి జరిగిపోతేనే మాకందరికీ ఆనందమమ్మా, వెళ్ళు భూమి అని అంటూ ఉంటే భూమి అయితే అస్సలు వినకుండా, లేదు మావయ్య మీరు ఇప్పుడు చెప్తారా లేకుంటే నేను పెళ్లి పీటల మీద అంటే మీ కొడుకు దగ్గర మీ కొడుకుతో పాటు పెళ్లి పీటల మీద నన్ను కూర్చోవాలి అంటే అక్కడ ఏం జరిగింది, ఎందుకు విడాకులు తీసుకోవాల్సి వచ్చిందో నాకైతే చెప్పాలి అంటూ ఉంటే, నువ్వు వినాలి అనుకుంటున్నావు కాబట్టి నేను ఇక ఏం చేయలేనమ్మా, చెప్పేస్తాను విను. ఏమి అంటే నీకు గగన్తో పెళ్ళి అవ్వడము అస్సలు ఇష్టం లేదమ్మా మీ నాన్నకు, ఇదంతా మీ నాన్న చేసిండేదేనమ్మా అనేసరికి భూమి అయితే అక్కడే కుప్పకూలిపోతుందన్నమాట. అప్పుడే కేపీ, అందుకేనమ్మా నేను చెప్పలేదు, ఎందుకంటే మీ నాన్నకి మేమిద్దరు మీరు పెళ్ళి చేసుకోవాలి అంటే గగన్తో నీ పెళ్ళి జరగాలి అంటే మీ శారదత్తయ్య నేను పెళ్ళి విడాకులు తీసుకోవాలంటమ్మా అని అన్నాడనమాట. ఆ మాటలకైతే భూమి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అంటే నువ్వు అనుకుంటున్నావు కదా ఆకాశం అంతా ఎత్తు ఉన్న ఈగోని ఇలా ఇలా మా నాన్న తగ్గించుకున్నాడు అంటే కింద దిగేసి పెళ్ళికి ఎలా ఒప్పుకున్నాడు అని అనుకుంటున్నావు కదా, ఇదేనమ్మా అంటే మీ శారదాత్తయ్య పెళ్ళికి ఒప్పుకోదులే అంటే విడాకుల గురించి మాట్లాడితే అని అనుకున్నాడు. కాకపోతే కొడుకు మీద ప్రేమని మమకారాన్ని ఎప్పటికీ చంపుకోలేదు కాబట్టి ఆ తల్లి ఒప్పేసుకునిందమ్మా శారద నాతో విడాకులకైతే ఒప్పేసుకునింది. ఒప్పుకునేసరికి మీ నాన్న అక్కడితో ఊరికనే ఉండలేదు. మరి పెళ్ళికి ఒప్పేసుకున్నాడు కాబట్టి, మరి విడాకులకి ఒప్పేసుకున్నారు కాబట్టి పెళ్ళి అయితే జరిగిపోతుంది అనేదానికి అపూర్వతో చేతులు కలిపేసి అడుగడుగునా అడ్డంకులు చేస్తూనే ఉన్నారమ్మా. అది మొన్న సంగీత ఫంక్షన్లోన ఎలా జరిగింది అనుకుంటున్నావా? అపూర్వ చేసింది, కాకపోతే ఆ ప్లాన్ అయితే మీ నాన్నకు తెలియకపో ఉండొచ్చు. కాకపోతే అపూర్వకి ఏదో ఒకటి చేసి పెళ్ళి ఆపమని చెప్పిండేదే మీ నాన్న. ఇంకొకటి ఏమి అంటే మీ అత్తయ్య మీ పిన్ని అంటే అపూర్వ కేసు లేకుండా ఈజీగా బయటికి ఎలా వచ్చింది అనుకుంటున్నావు? మీ నాన్న అది తప్పు చేసినా కూడా కేసు లేకుండా మీ పిన్నిని అపూర్వని బయటికైతే ఏ ఏ ఇబ్బంది లేకున్నట్టు తీసుకొని వచ్చిందే మీ నాన్న. మరి ఇంకా ఏం తెలియాలమ్మా నీకు? అంటే మీ నాన్నకు ఇప్పుడు కూడా నీ పెళ్ళి జరగకూడదు అనేదే ఉంది. అది ఇంకోటి, డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళు నువ్వు అనేసి అన్నాడు కదా, అది ఇది మీ అమ్మ మీద ప్రేమ అనుకుంటున్నావా? కాదు, మీ పెళ్ళి ఆగిపోవాలనే నిన్ను డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళు అని చెప్పాడు మీ నాన్న. ఇంకొకటి ఏమి అంటే నీకు డ్యాన్స్ కాంపిటీషన్ ముఖ్యమా, అమ్మ మరి గగన్ బావ ముఖ్యమా అని ఎందుకని అడిగాడు తెలుసా? నువ్వు ఈ మాటలతోనన్నా మా నాన్న చెప్పింది కరెక్టే కదా అనేసి అనుకొని నువ్వు అది డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళిపోతావు ఈ పెళ్ళి ఆపేసి అని మీ నాన్న ప్లాన్ అనమాట. అప్పటికి నువ్వు లేదు నాకు పెళ్ళే, నాకు రెండు కావాలి, నాకు పెళ్ళి కూడా కావాలి మరియు డ్యాన్స్ కాంపిటీషన్ కావాలి అనేసరికి మీ నాన్న అప్పుడు కూడా తట్టుకోలేక ఏదో ఒకటి చేసేసి పెళ్ళి ఆపేయాలి అనే పక్కా ప్లాన్తోనే ఉన్నాడనమాట. అంటే నీ మెడలో తాళి పడేంత వరకు మీ నాన్న ఈ పోరాటాన్ని అస్సలకి ఆపడనమాట అని చెప్పేసి కేపీ అయితే బాధపడుతూ ఉంటే, భూమి నేను ఒకటి చెప్తున్నాను చూడమ్మా, ఇవన్నీ నీకు ఇంకా అయిపోయిండేదాన్ని నువ్వు తలుచుకొని బాధపడే అవసరం లేదు. నాకైనా మీ అత్తయ్యకైనా ఒకటే అమ్మా, ఏది అంటే ఇంత మేము విడాకులు ఎందుకు తీసుకున్నాము అంటే నువ్వు గగన్ మంచిగా ఉండి మంచిగా బాగా ఉండాలనే మాకు ఆశ అమ్మ. అందుకే అది అయిపోయింది ఏదో అయిపోయింది, మా బాధలు మేము మర్చిపోతాంలేమ్మా. మేమిద్దరు విడివిడిగా ఉన్నా కూడా మీరిద్దరూ కలిసి ఉండాలనేదే మా ఇద్దరు కోరికమ్మా. ఒక కోరిక మాత్రం ఒకటే ఉంది కాబట్టి మీరు ఆ కోరికని నెరవేర్చాలమ్మా, నువ్వు పెళ్లి చేసుకోమ్మా గగన్ని అని కేపీ అయితే బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోగానే భూమి అయితే బాధపడుతూ అక్కడి నుంచి డైరెక్ట్గా డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళిపోతుందనమాట. డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళేసి అక్కడైతే డ్యాన్స్ అయితే అదరగొట్టేస్తుందనమాట. సాధన అయితే అంటే అక్కడ పెళ్ళి పెట్టుకొని ఇక్కడ డ్యాన్స్ కాంపిటీషన్కి ఎలా వచ్చింది అని షాక్లో ఉండిపోతుందనమాట. అక్కడ డ్యాన్స్ అయితే బాగా చేసేసి ప్రైజ్ అయితే తీసుకేసుకుంది, అంటే ఫైనల్లో విన్ అయిపోతుందనమాట. విన్ అయ్యి డైరెక్ట్గా అక్కడ అంటే అక్కడి నుంచి వస్తూ ఉంటే ఇక్కడ పెళ్లి కూతురుని తీసుకొని రండి అనేసి పంతులు గారు అంటూ ఉంటే అప్పుడే గోరింటాకు పిన్ని వచ్చేసి భూమి కనిపించడం లేదు అంటే ఏ లేదు ఇక్కడ లేదు, రూమ్లో లేదు అనేసరికి అందరూ షాక్లో ఉండిపోతారు. అప్పుడే అక్కడ ఫంక్షన్కి వచ్చిన ఆవిడలో ఒక ఆవిడ ఏమంటుంది అంటే, ఓ నేను అప్పుడే అనుకున్నాను మగదిక్కను లేని ఈ ఇంట్లోన ఈ ఇంటికి అమ్మాయి ఎలా వస్తుంది కోడలుగా అని అనుకున్నాను, అదే జరిగిందనమాట. ఏ అమ్మాయి అయినా ఎలా వస్తుంది అనేసరికి కేపీ మరియు శారద చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటారనమాట. గగన్ అయితే అక్కడే ఏడుస్తూనే కుమిలిపోతూ ఉంటాడనమాట. శరత్చంద్ర అయితే చాలా అంటే చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటాడనమాట. ఇది ఇలా ఉండగా అక్కడైతే భూమి అయితే డ్యాన్స్ కాంపిటీషన్లో గెలిచేసి ప్రైజ్ తీసుకొని అక్కడికి డైరెక్ట్గా వచ్చేస్తుందనమాట. రాగానే అందరూ భూమి వచ్చేసింది, భూమి వచ్చేసింది అనేసరికి చాలా సంతోషపడతాడనమాట. గగన్ అయితే ఏడుస్తూ పరిగెత్తుకొని వచ్చి భూమిని హక్ చేసుకుంటాడనమాట. హక్ చేసుకొని నాకు తెలుసు భూమి నువ్వు వస్తావని, మన ప్రేమ ఎంత గొప్పదో తెలియాలి భూమి వీళ్ళందరికీ, కాబట్టి నాకు తెలుసు భూమి, నా ప్రేమ గెలిపియడానికైనా నువ్వు వస్తావని తెలుసు భూమి అని అనిందనమాట, అన్నాడనమాట. అక్కడి నుంచి మరి అనుకోని భూమిని పెళ్లిపీటల మీద తీసుకెళ్ళి పెళ్లి చేసుకోవడానికి అక్కడ కూర్చోపెడతాడనమాట. కూర్చోవడానికి ముందే గగన్ ఏమంటాడు అంటే, ఇంతవరకు నా పెళ్ళి జరగదు అనేసి ఎంతోమంది చాలా అంటే చాలా సంతోషపడ్డారు కదా, వాళ్ళందరూ కూర్చొని చాలా అంటే చాలా సంతోషంగా మా పెళ్ళిని చూడండి అనేసి గగన్ అయితే అందరి మీద సెటార్ వేస్తాడనమాట. తాళి కట్టినట్టే చూపిస్తున్నారు కానీ తాళి కట్టాడా లేదా అనేది మనము నెక్స్ట్ ఎపిసోడ్లోన చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.